అయితే దీనికంటే కూడా మంచి ఆఫర్ వైసీపీ మీకు ఇస్తే గోడ దూకుతారా, శ్రీనివాస్ దగ్గర ఉంటారు?
ఖచ్చితంగా మేమైతే
జనసేన పార్టీలోకి ఎందుకు రావాలనుకున్నారు మీరు?
ఫస్ట్ నుంచి మేము మెగా అభిమానులు.
జనసేనలోకి వచ్చిన తర్వాత ఎంత బిల్డింగ్ కట్టారా, బాగా కోట్లు నిలవేశారని కూడా అందరూ చెప్పుకుంటున్నారు. ఈ బిల్డింగ్ కూడా జనసేనలోకి వచ్చిన తర్వాత మీరు సంపాదించారా?
ఇక్కడున్న మా గృహం
ఇప్పుడున్న బొలిశెట్టి శ్రీనివాస్కి ఎర్రా నవీన్కి మధ్య తేడా ఏంటంటారు?
మేము ఎర్ర నవీన్ గారితో కొంతకాలం ప్రయాణం చేసాం.
కూటమిలోనే అంటే తెలుగుదేశంతోనే మీ జనసేనకి ఇబ్బంది కలుగుతుందని అయితే అందరూ చెప్తున్నారు. జనసైనికులు కూడా కొంతమంది బాహార్కడంగానే చెప్తున్నారు. అది నిజం కాదంటారా?
ఇప్పుడు ఒక కుటుంబం
బాగా దోస్తున్నాడని ప్రతిపక్షాలు చెప్తున్నాయి. నిజంగా మీ ఎమ్మెల్యే అంటే ఒక పక్కేమో దాన ధర్మాలు చేస్తున్నాడని చెప్తున్నారు, అలాగని చూస్తున్నాం కూడా ఆయన దాన ధర్మాలు. తెలియకనే ఇంకో కోణంలో బొలిశెట్టి శ్రీనివాస్ బాగా తీసుకుంటున్నాడని ప్రతిపక్షాలు అయితే ఆరోపిస్తున్నాయి. అది నిజం, దాంట్లో వాస్తవం లేదంటారా?
మీకు తాడేపల్లిగూడెం వాసుగా.
Welcome to Right9media. మనసులో మాట అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ముందైతే ఒక ముఖ్య అతిథి అయితే వచ్చారు. ఆయన ఎవరో కాదు, adapa prasad. Adapa Prasad అనగానే తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో రూరల్ మండలంలో తెలియని వారు ఉండరు. ఆయన తాడేపల్లిగూడెం రూరల్ మండల జనసేన మండల ప్రెసిడెంట్. ఆయన అడిగి ఆయన మనసులో మాట ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి adapa prasad గారు.
నమస్తే.
చెప్పండి, రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చారు? రాజకీయాల్లోకి రాకముందు మీరు ఏం చేసేవారు?
ఫస్ట్ నుంచి మాది ఎత్మోర్స్ కానీ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ మాది, quarry transport business మాది. నేను 2005లో, అంటే అంతకుముందు నేను ఎరువుల వ్యాపారం కానీ, తర్వాత 2005లో నేను జేసీబీ ఒకటి తీసుకోవడం, తర్వాత వెంటనే ట్రాక్టర్స్ కానీ జేసీబీ, తదనంతరం లారీలు, ఈ క్వారీ ట్రాన్స్పోర్ట్ బిజినెస్లోనే ఇప్పటి వరకు కూడా అదే బిజినెస్లు ఇప్పటి వరకు కూడా కంటిన్యూ చేస్తున్నాను.
మీ కుటుంబ నేపథ్యం?
రైతు కుటుంబం మాది. మా నాన్నగారు ఒక రైతు, మాది చిన్న ఫ్యామిలీ, ఒక మధ్యతరగతి కుటుంబం. మేము డిగ్రీ వరకు చదువుకున్నప్పటి నుంచి చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటూ ఒక ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఆపరేటింగ్ చేస్తూ సాదాసీదా జీవితమే గడుపుతున్నాను.
అయితే జనసేన పార్టీలోకి రావడానికి గల కారణం అంటే ఇటు తెలుగుదేశం ఉంది, బీజేపీ ఉంది, వైసీపీ ఉంది, సిపిఐ, సిపిఎం రకరకాల పార్టీలు ఉన్నాయి. జనసేన పార్టీలోకి ఎందుకు రావాలనుకున్నారు మీరు?
ఫస్ట్ నుంచి మేము మెగా అభిమానులు. మేము చిన్నప్పుడు మాకు సుమారు ఒక 15 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఇంకొక మా స్నేహితుడు గరగ దుర్గారావు అని, అతను నేను కలిపి ఒక మెగా పవర్ యూత్ను స్థాపించి ఈ గ్రామంలోనే ప్రతి సంవత్సరం కూడా చిరంజీవి గారి పుట్టినరోజులు కానీ, అదేవిధంగా pawan kalyan గారి పుట్టినరోజులు చేయడం ఆనవాయితీగా మేము చేసుకుంటూ వచ్చాం. మరి అదేవిధంగా దానికి తోడుగా మాకు ఇంకా మా స్నేహితులు మంచాల నాగు కానీ, అదేవిధంగా బండి శ్రీనివాస్, అదేవిధంగా మంచాల కృష్ణ మా అన్నయ్య, మేమందరం కూడా బండి శివనాయుడు ముఖ్యంగా మా యూత్ లీడరు, మేమందరం కూడా మరి సంస్థాగతంగా నవాబుపాలెం సంస్థాగతంగా జనసేన పార్టీకి మేము 2014 నుంచి కూడా పనిచేయడం జరుగుతుంది. 2017లో మేము ఇక్కడ జెండా ఆవిష్కరణలు ఒకసారి రెండు జెండా దిమ్మలు కట్టి జెండా ఆవిష్కరణలు చేయడం కూడా జరిగింది. అప్పట్లో మనకి జిల్లా అధ్యక్షుడిగా మన జనసేన పార్టీకి ఎర్రింకి సూర్యారావు గారు అధ్యక్షత, అదేవిధంగా ఇక్కడ స్థానికంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జిగా అప్పుడు మన ఎర్ర నవీన్ గారు పనిచేస్తున్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక్కసారిగా ఇక్కడ రెండు వంతుల మీద, అదేవిధంగా ఈ సెంటర్లో నవాబుపాలెం సెంటర్లో మెయిన్ సెంటర్ రెండు చోట్ల కూడా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది.
అయితే మీరు ఒక పేరైతే సంబోధించారు, ఎర్రా నవీన్. ఆయన ఒక ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయనకి సీట్ ఇవ్వని కారణంగా ఆయన వెళ్ళిపోయారు. అంటే ఆయన వెళ్ళిపోవడం అనుకోవాలో, నిజంగా ఆయన పని చేశాడని సీట్ ఇవ్వలేదు అనుకోవాలో. ఇప్పుడున్న బొలిశెట్టి శ్రీనివాస్కి ఎర్రా నవీన్కి మధ్య తేడా ఏంటంటారు?
మేము ఎర్ర నవీన్ గారితో కొంతకాలం ప్రయాణం చేసాం. అంటే నేను అప్పుడు ఒక మండల స్థాయి నాయకుడిని కానప్పటికీ కూడా ఒక గ్రామ స్థాయి నాయకుడిగా మా గ్రామంలో 3 సార్లు ఎర్ర నవీన్ గారిని మేము డోర్ టు డోర్ తిప్పడం జరిగింది. మరి ఆయన ఒక స్తబ్దతగా ఉండే, అంటే స్లోగా ఉండే లీడర్ ఆయన. ఆయన కుటుంబ నేపథ్యం ఎర్ర నరసింహ గారి బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ కూడా అంత యాక్టివ్ పార్ట్ కాదని మేము అప్పుడు అనుకునేవాళ్ళం. ఒక మంచి నాయకుడు ఉంటే బాగుండు, మనకి జనసేన పార్టీకి ఒక మంచి లీడర్ దొరికితే బాగుండు, ఈ 2019 ఎన్నికల్లో మంచి లీడర్తో మనం ఎలక్షన్కి వెళ్తే బాగుండని మేము ఆలోచనతో అయితే మేము ఆయనతో ట్రావెల్ చేస్తున్నప్పటికీ కూడా మేము అదే ఆలోచనతో ఉండేవాళ్ళం. మరి ఒకరోజు మా గ్రామంలో ఎర్ర నవీన్ గారు మరి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. మా ఇంటి దగ్గరే మేము అందరం కూర్చుని మా పుల్లా బాబీ కానీ, అదేవిధంగా నీలపాల దినేష్, మరి హరినాథ్, అదేవిధంగా జగత్ సోమశేఖర్, మేము అందరం కూడా కూర్చుని కాఫీ తాగుతున్నప్పుడే కరెక్ట్గా ఆయన ఫోన్ రావడం, మరి బొలిశెట్టి శ్రీనివాస్ గారు పార్టీలో జాయిన్ అయ్యారని తెలియడం, వెంటనే ఆయన లెగిసి వెంటనే వెళ్ళిపోవడం జరిగింది. మేము అప్పుడు వెంటనే మేము కూడా బొలిశెట్టి శ్రీనివాస్ గారిని, అంటే ఆయన కూడా అదే రోజు మేము క్యాంపెయిన్లో ఉండగానే, డోర్ టు డోర్ క్యాంపెయిన్ ఉండగానే మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు కూడా, మా అన్నయ్య గారు కూడా ఇక్కడికి నవాబుపాలెం రావడం, మరి అప్పటికి నేను గ్రామ స్థాయి నాయకుడిని, పెద్దగా నియోజకవర్గ నాయకుడిని, మండల స్థాయి నాయకుడిని కూడా కాదు. అప్పుడు ఈయన ఈ బాబీని కానీ అదేవిధంగా అజయ్ కానీ కొంతమంది వచ్చి ఈయన కలవడం, ఇక్కడ మీరు మాకన్నా సీనియర్లు అందరూ కూడా మీరు జాగ్రత్తగా చూసుకుంటారా, మంచి ఎలక్షన్ చేద్దామని మా అందరికీ భరోసా ఇవ్వడం, మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. ఎందుకంటే ఒక సమర్థమైన నాయకుడు, అవినీతి మరకలేని ఒక మంచి వ్యక్తి, అదేవిధంగా మరి కార్యకర్తలను గుండెల్లో పెట్టుకుని చూసుకునేటటువంటి ఒక మంచి వ్యక్తి దొరికాడని చాలా సంతోషించాం. ఎందుకంటే ఆయన చైర్మన్గా చేస్తున్నప్పటి నుంచి కూడా ఆయన గురించి మేము చాలాసార్లు విన్నాం. అంటే డైరెక్ట్గా మేము ఎప్పుడూ ఆయన్ని మీట్ అయ్యి ఆయనతో ట్రావెల్ చేసింది లేదు, కానీ ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని గురించి చాలా చోట్ల వినటం, ఆయన మా పార్టీలో జాయిన్ అవ్వడం మేము శుభపరిణామంగానే ఆ రోజున పరిగణించాం.
అయితే బాగా సంపాదించినట్టయితే బాగా కనపడుతుంది. జనసేనలోకి వచ్చిన తర్వాత ఎంత బిల్డింగ్ కట్టారా, బాగా కోట్లు నిలవేశారని కూడా అందరూ చెప్పుకుంటున్నారు. ఈ బిల్డింగ్ కూడా జనసేనలోకి వచ్చిన తర్వాత మీరు సంపాదించారా?
ఇక్కడున్న మా గృహం 3 స్టేర్లు కూడా 2019కి ముందే మేము కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. నేను కింద 2 స్టేర్లు 2009లోనే నేను రాజకీయాలు అంటే మేము పిఆర్పి టైంలో కూడా ముందుగా నేను అదేవిధంగా మా మిత్రులందరూ కలిపి పిఆర్పి టైంలో కూడా ఇక్కడ ప్రజారాజ్యం దిమ్మ కట్టడం, అప్పుడు గోపి గారి నాయకత్వంలో కూడా మేము పనిచేసాం. తర్వాత తదనంతరం మరి ఎవరైతే ఈల్నాని గారు ఎమ్మెల్యే, అప్పుడు ఎమ్మెల్యే ఈల్నాని గారి రావడం పార్టీలోకి, తర్వాత ఇక్కడ మాకు మా మాజీ సర్పంచ్ గారు వెంటనే జాయిన్ అవ్వడం, మేము అప్పుడు స్లో అయ్యాం తప్ప అంతకుముందు ప్రజారాజ్యం పార్టీని కూడా ఇక్కడ మేము జెండావిష్కరణ ఒక దిమ్మ కట్టి ఒక జెండావిష్కరణ చేసింది మొట్టమొదటిగా మా మిత్రులమే. అదేవిధంగా మేము కూడా చిన్న స్థాయి నుంచి ఒక రూపాయి రూపాయి కూడగట్టుకుంటా మరి మేము ఏదో ఒక చిన్న స్థాయిలోనే ఉన్నాం, ఇంకా పెద్ద స్థాయిలోకి అయితే వెళ్ళామన్న సందర్భం లేదు. నేను ఈ అధికారం వచ్చిన 14 నెలల్లో ఒక్క రూపాయి కూడా ఎక్కడ ఎవరినైనా అడగడం కానీ, ఏదైనా రూపాయినా కానీ, ఒక అధికారులను ఉపయోగించుకోవడం కానీ, నా సొంతంగా అధికారులను కూడా ఎక్కడ ఒక్క పనికి కూడా, కనీసం ఒక్క పనికి కూడా నా సొంతంగా కూడా నేను ఉపయోగించుకున్న దాఖలాలు ఉంటే నేను నిజంగా ఈ కెమెరా ముందు సవాల్ చేస్తున్నాను. ఎవరైనా నిరూపిస్తే నేనైతే వెంటనే ఈ రాజకీయం నుంచి తప్పుకుంటానని మీ సభ ఈ మా కెమెరా ముందు నేను చెప్తున్నాను మీకు.
అయితే adapa prasad రెండు ఊళ్ళకి సంబంధించిన వ్యక్తిగా చెప్పుకుంటున్నారు. ఈ రెండు ఊళ్ళో ఒకటి కత్తూరు, ఒకటి నవాబుపాలెం. ముందుగా ఏ ఊరిని అంటే ఒకటే చెప్పాలి, మీరు ఏ ఊరిని ఇష్టపడతారు adapa prasad గారు?
ఇది రెండు కళ్ళు ఏ కన్ను ఇష్టం, అదేవిధంగా ఇద్దరు కొడుకులు ఉంటే ఏ కొడుకు అంటే ఇష్టం అని అడిగితే అది నిజంగా చెప్పలేని పరిస్థితి అది. ఎందుకంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ అయితే ఎవరు చెప్పలేరు కూడా. ఎందుకంటే అటు కత్తూరు వాసిగా నేను ఒక కత్తూరు వాటర్గా, కత్తూరు వాసిగా నేను కత్తూరుని ఎంతైతే ఇది పడతానో, నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన మరి రాజకీయ నేపథ్యం అంతా కూడా నవాపాలెం గ్రామంలో ఉంది కాబట్టి నవాపాలెం కూడా నాకు అంతే, రెండు రెండు కళ్ళుగా భావిస్తాను తప్ప రెండిట్లో ఏది ఎక్కువ తక్కువ అనేది మాత్రం నేను దాన్ని ఒక చిన్న చూపు మాత్రం చూడనని నేను చెప్పడం జరుగుతుంది.
అయితే మీ రూరల్ మండలంలో వైసీపీ కంటే కూడా మీ కూటమిలోనే అంటే తెలుగుదేశంతోనే మీ జనసేనకి ఇబ్బంది కలుగుతుందని అయితే అందరూ చెప్తున్నారు. జనసేనలు కూడా కొంతమంది బాహార్కడంగానే చెప్తున్నారు. అది నిజం కాదంటారా?
ఇప్పుడు ఒక కుటుంబం, ఒక ఉమ్మడి కుటుంబంలో అన్నదమ్ములు ఒక నలుగురు ఉంటే నలుగురికి ఒకరికొకరు పడే పరిస్థితి కాదు ఇది. ఇది కలియుగం. మరి కూటమి 3 పార్టీలు ఒకేసారి ట్రావెల్ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని విభేదాలు ఉండడం అనేది వాస్తవం. అది చిన్న చిన్న విభేదాలు ఎక్కడైనా సరే గ్రామ స్థాయిలో మరి కొన్ని కొన్ని విభేదాలు నాయకుల నాయకుల మధ్య పడకపోవడం అనేది వాస్తవంగా జరుగుతూ ఉంటుంది. అలాంటి చిన్న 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 వాటిని మనం పట్టించుకుంటూ పోతే ఈ కూటమి యొక్క ఐక్యతకు దెబ్బతింటది. కాబట్టి మనందరం కూడా మరి ఐక్యతకి వెళ్ళాలని మా ఎమ్మెల్యే గారు ఒకటే చాలా క్లియర్గా చెప్తున్నారు. ఎందుకంటే ఆయన ఏ పార్టీని తక్కువగా కాకుండా ఏ పార్టీని ఎక్కువగా కాకుండా అందరినీ సమానంగా ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ మరి ఈ విజయాన్ని కూటమి విజయానికి పనిచేశాయో అదేవిధంగా ముగ్గురిని కూడా సమానంగా మరి ఎవరో ఎక్కువ తక్కువ కాకుండా చూస్తున్నటువంటి మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకే ప్రతి గ్రామంలో కూడా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే సరిదిద్దుకుంటూనే ఈ మండలంలో మేము ప్రయాణం చేస్తామని చెప్తున్నాం.
మీ ఎమ్మెల్యే ప్రభుత్వ బొలిశెట్టికి మీకు అనుబంధం ఎలా ఉంది? అంటే ఫెయిర్గా ఉంటారా మీ ఇద్దరును, లేదంటే మీరు ఎవరి నుంచో అతనికి ఏమన్నా మీ ఊరికి కానీ మీ మండలానికి కానీ ఏమన్నా కావాల్సిన అడగాలంటే డైరెక్ట్గా మాట్లాడతారా?
టు బి ఫ్రాంక్, డైరెక్ట్గానే మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచి కూడా ఆయన బెడ్రూమ్లోకి వెళ్ళి ఏదైనా చెప్పగల సాన్నిహిత్యం నా దగ్గర ఉంది. ఎందుకంటే అలా కాకపోతే ఈ మండలాన్ని నాకు అప్పచెప్పిన కాడి నుంచి 2020లో ఆ రోజునున్న పరిస్థితుల్లో నువ్వు చేయగలవు, నువ్వు ఉండు అంటే నేను దీనికి సమర్థుని కాదేమో అని అన్నయ్య గారు అంటే ఆ రోజున బావి మరి రికమెండ్ చేసి మరి ఈ మండలాధ్యక్షుడికి adapa prasad సరిపోతాడండి అని చెప్పి అన్నయ్య గారితో చెప్పడం, అన్నయ్య గారు కూడా prasad నువ్వు ఉండమ్మా అంటే లేదంటే నేను సరిపోనేమో ఈ పదవికి, నేను న్యాయం చేయలేనేమో అంటే లేదమ్మా ఉండు, నీ ఇబ్బంది ఏం లేదు, ఏదన్నా ఉంటే నేను చూసుకుంటాను అని ఆ రోజున భరోసా ఇచ్చిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే నేరుగా ఆయనతోటే చెప్పడం జరుగుతుంది. మండల సమస్యలు కానీ, ఏదైనా మండలంలో ఉన్న కేడర్కి ఎమ్మెల్యే గారికి మధ్యలో ఏదైనా అనుసంధానం కానీ, అదేవిధంగా ఏదన్నా మెయిన్ ఆయన కొన్ని ఇప్పుడు ప్రభుత్వ పథకాలు కూడా మెయిన్ ఈ లోన్స్ కానీ, ఈ గోకుల్ షెడ్లు కానీ, అదేవిధంగా ఈ రోడ్లు కానీ ఏమన్నా సరే నాకు చెప్పి అమ్మ ఏ ఊరికి ఎంత ఇవ్వాలో చూసుకో నువ్వు అని ఎవరికి ఇబ్బందులు లేకుండా చేసుకో అని నాకు ఆయన చెప్పడం, ఆయన చెప్పిన పని ప్రతి పని కూడా ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా చేసుకెళ్ళటం బాధ్యతగానే నేను వ్యవహరిస్తాను.
అయితే మీ ఎమ్మెల్యే బాగా దోస్తున్నాడని ప్రతిపక్షాలు చెప్తున్నాయి. నిజంగా మీ ఎమ్మెల్యే అంటే ఒక పక్కేమో దాన ధర్మాలు చేస్తున్నాడని చెప్తున్నారు, అలాగని చూస్తున్నాం కూడా ఆయన దాన ధర్మాలు. తెలియకనే ఇంకో కోణంలో బొలిశెట్టి శ్రీనివాస్ బాగా తీసుకుంటున్నాడని ప్రతిపక్షాలు అయితే ఆరోపిస్తున్నాయి. అది నిజం, దాంట్లో వాస్తవం లేదంటారా?
మీకు తాడేపల్లిగూడెం వాసిగా పూర్తిగా మీకు తెలుసు ఎమ్మెల్యే గారి గురించి.
అంటే నేను ఒక జర్నలిస్ట్గా నేను అనేకంటే అంటే ప్రతిపక్షాలు ఇప్పుడు మాజీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ ఆరోపిస్తున్నారు, ఇది మీకు కూడా తెలుసు ఆ విషయం.
ఆయన యొక్క ఓకే,
మరి దాని మీద మీ స్పందన ఏంటి?
ఆయన ఆల్రెడీ 2019 to 24 అంటే ఆయన గత నేపథ్యం అంతా చూసుకుంటే మాజీ ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణ గారు మా గత చరిత్ర అంతా చూసుకుంటే అవినీతిమయంలో కూరుకుపోయిన వ్యక్తి. ఎందుకంటే దొంగే దొంగే అనే విధంగా ఆయన వ్యవహార తీరు. ఎందుకంటే ఎమ్మెల్యే గారి వ్యక్తిత్వం మీకే కాదు, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కాదు, మన జిల్లాలోనే చాలామంది మరి ఆయన గురించి తెలిసిన, ఆయన వ్యక్తిత్వం తెలిసిన వ్యక్తులందరికీ కూడా, ఆయనతో ట్రావెల్ చేసిన వ్యక్తులందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఆయనకి డబ్బు మీద వ్యామోహం ఉంటే ఏ విధంగా అయితే మా అధినాయకుడు pawan kalyan గారి రాజకీయాలు మరి ప్రజలకు సేవ చేయాలని తన యొక్క ఉన్నతమైన స్థితిని కూడా వదులుకుని వాళ్ళ రాజకీయాల్లో ప్రజలకు సేవ చేస్తున్నారు. అదేవిధంగా ఆయన సంపాదించాలనుకుంటే మరి రాజకీయాలు అవసరం లేదు, మంచి వ్యాపారం చేయగల దిట్ట ఆయన. ఎందుకంటే మంచి ఆలోచన పరుడైన, ఏ వ్యాపారం చేసినా ఏది పట్టుకున్నా సరే మట్టి బంగారం అయ్యే మరి మంచి మహర్జాతకుడు మా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు. అది కూడా వదులుకొని నిజంగా ఇవాళ ప్రజలకు సేవ చేయాలి, ఈ నియోజకవర్గంలో నేను గుర్తుండిపోవాలనే విధంగా ఆయన చేస్తున్న సేవలు. ఎందుకంటే రోజు సుమారు 2 లక్షల రూపాయలు మరి విరివిగా విరాళాలు ఇస్తూ ఉంటారు. ఎవరన్నా డొనేషన్లు కానీ, ఎవరైనా ఆపదలో ఉన్న వ్యక్తులకు కానీ, అదేవిధంగా కేడర్లు ఎవరికైనా ఇబ్బంది పడుతున్నా కానీ చాలామందికి నిజంగా ఆయన చేస్తున్న సేవ మరి నిజంగా ఈ 175 నియోజకవర్గాల్లో ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఇటువంటి సేవ చేసిన మరి వైనం లేదు. మరి అటువంటి వ్యక్తికి ఈ బురద అంటించడానికి మనసు ఎలా వస్తుందో, అంటే రాజకీయాలంటే ఎలా ఉంటాయా? మరి ఆయన కూడా మొన్న జాఫర్ ఇంటర్వ్యూలో చెప్పారు, ఏదైతే మరి నాకు చిరాకు పుడుతుంది ఈ రాజకీయాలంటే, మరి ఇలాంటి మాటల వల్ల ఆయనకు కూడా మనసు విరిగిపోయి నిజంగా ఆ మాట అనడం జరిగింది తప్ప, నిజంగా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇప్పటికీ కూడా స్టిల్ ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే ఏదైతే 63,000 ఓట్ల మెజార్టీతో నెగ్గారో అది ఇంకొక 20,000 83,000 ఓట్ల మెజార్టీతో నెగ్గడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఆదరించడానికి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి సిద్ధంగా ఉన్నారని సంగతి మరి మాజీ ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణ కూడా తెలుసు. కానీ ఎందుకంటే తన యొక్క ఉనికిని కాపాడుకోవడానికి, తన యొక్క ఫ్రేమ్ని ప్రజలందరి ముందు ఉంచడానికి మరి నిజంగా ఒక దేవుడైనటువంటి వ్యక్తిని నువ్వు నిందలేస్తున్నావు అంటే నువ్వు నిజంగా ఇంకా నువ్వు అధపాతాళానికి వెళ్ళిపోతావని మరి నేను చెప్పడం జరుగుతుంది.
అయితే రూరల్ మండలంలో జనసేన వీక్గా ఉంది అనేది చెప్పుకుంటున్నారు, దాంట్లో వాస్తవం లేదంటారా?
ఎక్కడ ఏ గ్రామాల్లో వీక్గా ఉందని చెప్పుకుంటున్నారు మీకు?
రూరల్ మండలం అంతా కూడా
ఏ పార్టీ బలంగా ఉందని చెప్పుకుంటున్నారు మీకు?
ఏ పార్టీ అంటే వైసీపీ బలంగా ఉందని చెప్పుకుంటున్నారు.
మీకు అలా ఎలా అనిపించింది? మీరు గ్రౌండ్లో తిరిగారా?
నేను తిరుగుతాం కదా, నేను ఎప్పుడు కూడా తిరిగితే తిరిగినట్టు చెప్తా. ప్రజల నుంచి కొంతమంది చెప్పి భావాలు బట్టి, వాళ్ళు చేసే వ్యాఖ్యలు బట్టి మేము ఆడటం జరుగుతుంది.
ఇప్పుడు కొన్ని గ్రామాలు చెప్తాను మీకు. మా అంటే 31 పంచాయతీలు మాకు రూరల్ మండలంలో.
ఓకే, రూరల్ మండలం.
గతంలో నందమూరు తెలుగుదేశం కంచుకోటగా ఉండేది. ఈ రోజు నందమూరు వచ్చి జనసేన కంచుకోటగా ఉంది. అదేవిధంగా మారంపల్లి జనసేన మన తెలుగుదేశం కంచుకోటగా ఉండేది. వైసీపీ తెలుగుదేశం మధ్య పోటీ ఉండేది. ఇవాళ జనసేనతో ఆ రెండు పార్టీలు పోటీ పడే పరిస్థితికి వచ్చాం. అదేవిధంగా ఆర్ఎల్లో నిల్ పొజిషన్లో ఉన్నటువంటి పార్టీని ఈ రోజున ఒక మంచి లీడర్లతోటి మేము దెబ్బ దెబ్బగా ఉండడానికి రేపొద్దున స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము కూడా మరి నిజంగా పోటీ చేసి నగ్గడానికి సిద్ధంగా ఉన్న గ్రామంగా ఆరుళ్ళ గ్రామాన్ని చేశాం. అదేవిధంగా నవాపాలెం కానీ, జగన్నాథపురం కానీ, మాధవరం కానీ, అప్పారావుపేట కానీ, కొత్తూరు, ఆరుగొలను, దండగర్ర, మరి అమృతపురం, ఇలా ఈ బెల్ట్ తీసుకుంటే ఎప్పుడు కూడా, ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా ఎంత వైసీపీ గాలి వీసినా, కూటమి వ్యతిరేకంగా పనిచేసినా కూడా ఈ గ్రామాలన్నింటిలో జనసేన జెండా రెపరెపలాడుతూనే ఉంటుంది. అదేవిధంగా కొన్ని గ్రామాల్లో మోదుగుంటుంది. గతంలో వైసీపీ టీడీపీ మధ్యన పోటీ ఉండేది, ఇప్పుడు మన జనసేనతో అవతల పార్టీలు ఏదైనా సరే పోటీ పడే పరిస్థితి ఉంది. అదేవిధంగా కొన్ని కొన్ని గ్రామాలు వైసీపీ ఏదో వెంకట్రావుపాలెం, ఉప్పరగూడెం కొద్ది కొద్ది మెజార్టీ ఉన్నా ఇవాళ మనం అక్కడ నిల్లు పొజిషన్ నుంచి వాళ్ళ ఒక మంచి లీడర్లను తయారు చేసుకునే స్థాయికి మనం జనసేన పార్టీని తీసుకెళ్ళాం. అదేవిధంగా మనం ఎల్లగ్రహారం మనం మర్చిపోయాం. ఎల్లగ్రహారం కూడా ఒక జనసేన సింపతిస్ట్ గ్రామం అది. దాన్ని నిజంగా అక్కడ ఎవరో జనసేన జెండాను కాదనే పరిస్థితి ఆ గ్రామం అంతా కూడా ఉండదు. అదేవిధంగా మనకి మెట్టప్పురగూడెం కానీ, పుల్లాయిగూడెం కానీ, కొండ్రపోలు కానీ, ఇవాళ ఈ గ్రామాలన్నింటిలో కూడా, అంటే పుల్లాయిగూడెంలో మనం ఫస్ట్ నుంచి జనసేనకు ఒక మంచి వేవ్ ఉన్నప్పటికీ కూడా కొండ్రపోలు కానీ, అదేవిధంగా మెట్టపురగూడెం కానీ, గొల్లగూడెం కానీ, ఈ అన్ని గ్రామాల్లో కూడా క్రమక్రమేపీ జనసేన బలం పెంచుకుంటుందని చెప్పాలి. మనకి అడ్డు రోడ్డుకు వస్తే మ్యాక్సిమమ్ కొన్ని గ్రామాల్లో తెలుగుదేశం పిచ్చింగ్ ఉన్నప్పటికీ మనకి కడియద్ద, అదేవిధంగా పట్టెంపాలెం, కిష్టాపురం, మరి ఈ గ్రామాల్లో మనం అడ్డు రోడ్లో మంచి బలంగా ఉన్నాం. అంటే మొదటి వరుసలో ఉంటాం జనసేన. అదేవిధంగా కనవ గ్రామాల్లో తెలుగుదేశం కొంచెం ముందంజ ఉన్నప్పటికీ కూడా మళ్ళీ అటువైపు వెళ్తే వెంకటరామనగూడెం ఇవాళ మనం ఒక బలమైన శక్తిగా ఉన్నాం. అక్కడ వెంకటరామనగూడెంలో యాదవ్స్ అందరూ కూడా ఇవాళ మన పార్టీకి అండగా ఉన్నారు అక్కడ. అదేవిధంగా రావణగూడెంలో కూడా మనకు అక్కడ మంచి స్థానం ఉంది. అదేవిధంగా జగ్గన్నపేటలో ఇవాళ మొదటి స్థానంలో జనసేన ఉంది. ఇలాగ ఎక్కడ చూసుకున్నా మనం ఒక మంచి మెజార్టీ, ఒక మంచి రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మన పట్టు ఏంటనేది మీరు స్పష్టంగా చూస్తారు. ఖచ్చితంగా అన్ని గ్రామాల్లోనూ, ఒకవేళ పంచాయతీ లేకపోతే ఎంపీటీసీలోనూ, ఎంపీటీసీ కాకపోతే పంచాయతీలోనూ ఏదో ఒక స్థానంలో మన కూటమి మరి యొక్క ధర్మంలో ఎలా పంచితే అలాగే ఎమ్మెల్యే గారు ఏం చెప్తే అది మేము చేయడానికి మన జనసేన జెండాని తాడేపల్లిగూడెం మండలంలో రెపరెపలాడించడానికి సిద్ధంగా జన సైనికులు, జనసేన నాయకులు, కూటమి అంతా కూడా మరి పనిచేస్తారని మీకు బలంగా చెప్తా ఉన్నాను.
అయితే నిజంగా వచ్చే స్థానిక ఎన్నికల్లో కూటమి జెండా ఎగురుతుందంటారా మీ మీ లోకల్లో, మీ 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 మండలం?
ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు కూటమిలో ఉన్నాం కదా, కూటమిని కాదని ఒకరికొకరు పోటీ పడే పరిస్థితి కాదు. ఏదైతే ఎమ్మెల్యే గారు ఏం చెప్తే అది ఫైనల్ మాకు.
ఆయన మాట ఇంక మాకు శిరోధార్యం. మేమెవరం కూడా ఆయన మాటకి జవదాటం ఉండదు. మేము కానీ, మా కేడర్ కానీ, మా మండల కమిటీ కానీ, మా గ్రామ స్థాయిలో నాయకులు కానీ ఎవరు కూడా ఆయన మాటే శిరోధార్యం. ఆయన ఏం చేయమంటే అది మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆయన ఎక్కడ పోటీ చేయమంటే ఎవరో మీరు ఇక్కడ పలానా చోట్ల పంచాయతీకి పోటీ చేయండి, పలానా చోట్ల ఎంపీటీసీ పోటీ చేయండి, లేదు వద్దు అంటే ఆయన మాట శిరోధార్యంగా మేము పనిచేస్తామని మేము క్లియర్ కట్గా చెప్తున్నాం.
అయితే మీ రూరల్ మండలంలో సమస్యలు అంటే ఇంచుమించుగా 31 గ్రామాలు ఉన్నాయి కదా, 31 గ్రామాల్లో ప్రధానంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయి? ఆ సమస్యల్ని తీర్చే విధంగా మీ ఎమ్మెల్యేతో మీరు ఎటువంటి ప్రణాళికలు రూపొందిస్తున్నారు?
మ్యాక్సిమమ్ లాస్ట్ గవర్నమెంట్ జలజీవన నిధులు వస్తే అట్లు వాడుకోలేని పరిస్థితిలో లాస్ట్ గవర్నమెంట్ ఉంది. నిజంగా విరివిగా కేంద్ర నిధుల నుంచి జలజీవన నిధులు వస్తే ఆ నిధులన్నిటి వాడుకుని సస్యశ్యామలం చేసి డ్రింకింగ్ వాటర్ ఇబ్బంది లేకుండా ఈ మండలాన్ని చేసే అంత వెసులుబాటు ఆ రోజున ఉన్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క అలసత్వం వల్ల, వాళ్ళ యొక్క ఎందుకంటే వాళ్ళ యొక్క కమిషన్ల ముడుపుల గురించి కొన్ని వర్క్లు ఆగిపోయినాయి. నిజంగా మేము మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మరి వాటర్ ట్యాంకులు చాలా మరి మేము ఓపెన్ చేయడం జరిగింది. మరి కొన్ని గ్రామాల్లో కొద్ది కొద్దిగా ఏదో డ్రింకింగ్ వాటర్ సమస్యలు ఉన్నప్పటికీ కూడా దాని గురించి ప్రతిరోజు కూడా ఆర్డబ్ల్యూఎస్ తోటి, డిఈ తోటి ప్రతి నిరంతరం ఎమ్మెల్యే గారు మాట్లాడుతూనే ఉంటారు. ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ అన్ని టెంపరీ నిధులతో, మండల నిధులతో కూడా చిన్న చిన్న పనుల నుండి చేయించి నిజంగా వాటిలన్నింటినీ పరిష్కారం చేసి తీసుకున్నారు. అదేవిధంగా రోడ్లు చూస్తే మీరు గత ప్రభుత్వంలో మరి మనం క్లియర్గా మనం ఇక్కడ నవాపాలెం నుంచి అప్పారాపేట వరకు రోడ్డు ఉండేది కాదు, గోతులు మయం. నిజంగా నిరంతరం ఎవరొకరు పడిపోతూ ఉండేవారు, కాళ్ళు ఫ్రాక్చర్ అవుతూ ఉండే, చాలా ఇబ్బందులు కలుగుతూ ఉండే. మరి అటువంటి పరిస్థితులు వాళ్ళ నవాపాలెం నుంచి జగన్నాథపురం వరకు, అప్పారాపేట వరకు రోడ్డు మరి పోయడం జరుగుతుంది. అదేవిధంగా మ్యాక్సిమం మండలంలో అన్నీ కూడా కనెక్టివిటీ రోడ్లన్నీ కూడా మరి చాలా మటుకి శాంక్షన్లు అయినాయి. చాలా రోడ్లు పోసాం, ఇంటర్నల్ రోడ్లు పోస్తున్నారు, డ్రైన్స్ పోస్తున్నారు. మరి చాలా నిధులు ఇవాళ మరి ఎమ్మెల్యే గారు మరి ప్రత్యేకించి మా మండలానికి వెచ్చించడం జరుగుతుంది. మరి ఎన్ఆర్జీఎస్లో 3 కోట్ల 1 రూపాయి నిధులు మేము పెట్టి సంవత్సర కాలం ముందే మేము ఇక్కడ పని చేయడం జరిగింది. అదేవిధంగా జడ్పీ నిధుల నుంచి కూడా 1,50,00,000 రూపాయలు శాంక్షన్ చేయడం, పనులు ఇప్పుడు ఆల్రెడీ యాక్టివ్లో ఉన్నాయి. మండలం నుంచి కూడా 1,19,00,000 రూపాయలు మరి పనులు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఎన్ఆర్జీఎస్కి మళ్ళీ ఒక 2,50,00,000 రూపాయలు మళ్ళీ ప్రపోజల్ పెట్టడం జరిగింది. మరి అది కాకుండా జడ్పీ నుంచి కూడా మరొక కోటి రూపాయలు పెట్టడం జరిగింది. మరి ఈ మెయిన్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో ఆర్ఎంబి కానీ, పిఆర్ కానీ, అదేవిధంగా జిల్లా పరిషత్ రోడ్లన్నింటినీ కూడా మరి శాంక్షన్లో పెట్టడం, ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఇంకొక సంవత్సర కాలంలో మొత్తం ప్రతి రోడ్డు కూడా వేసే బాధ్యత నేను తీసుకుంటానని మా ఎమ్మెల్యే గారు క్లియర్గా చెప్పడం జరిగింది.
ఎన్ని పనులు చేసినా, ఎంత సేవ చేసినా adapa prasad కి ఇంకా ఏమీ కూడా పదవి ఇవ్వలేదని అయితే చెప్పుకుంటున్నారు మీ అభిమానులు కావచ్చు ఎవరైనా.
మీ ఎమ్మెల్యే ఒక మంచి పదవి ఇస్తే మీరు తీసుకుంటారా, తీసుకోరా?
ఖచ్చితంగా. ఎందుకంటే పదవి అంటే ఎవరికి ఇష్టం ఉండదు. ఖచ్చితంగా రాజకీయాల్లో ఉండేది కూడా ఒక పేరు కోసమే తప్ప వ్యాపారం కోసం, ఒక డబ్బు కోసం అయితే వ్యాపారం చేసుకోవచ్చు. 10 మందికి తెలుస్తాం మనం, 10 మందిలో ఉంటాం, ఒక మంచి పేరు తెచ్చుకుంటాం, బ్రతికినంతకాలం ఒక మంచి వ్యక్తి ఇలా పలాంటి పదవి చేశాడనే ఒక పేరుంటుందన్న ఉద్దేశంతో ఈ రాజకీయాల్లో జర్నీ చేయడం తప్ప డబ్బు కోసం అయితే మనం ఒక, నేనైతే ఎస్పెషల్గా నేనైతే నాకు ట్రాన్స్పోర్ట్ బిజినెస్ మీద మంచి పట్టు ఉంది. నేను ఒక 10 లారీలు ట్రాన్స్పోర్ట్గా పెట్టుకుని నేను తిప్పుకునే కెపాసిటీ ఉంది, మంచి డబ్బులు సంపాదించుకోగలను. అయినా కూడా ఈ రాజకీయాల్లో మనం ఎందుకున్నామంటే ఒక మంచి పేరు కోసం, 10 మందిలో తెలుస్తాం, 10 మందిలో ఐడెంటిఫికేషన్ అవుతాం అనే ఉద్దేశంతో మనం ఉంటాం. పదవి వస్తే ఇంకా ఎక్కువ మందికి తెలుస్తాం, ఇంకా ఎక్కువ మందికి మనం కూడా సేవ చేయొచ్చు. స్థిరస్థాయిగా ఒక ప్రజా ఏంటంటే ప్రభుత్వ పదవిలో మనం పనిచేసామన్న ఫీలింగ్తో కూడా మనం ఉంటాం కాబట్టి ఖచ్చితంగా తీసుకుంటాం.
అయితే దీనికంటే కూడా మంచి ఆఫర్ వైసీపీ మీకు ఇస్తే గోడ దూకుతారా, శ్రీనివాస్ దగ్గర ఉంటారు?
ఖచ్చితంగా మేమైతే ఒక pawan kalyan గారి సిద్ధాంతాల గురించి మేము రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం. ఒక డబ్బు కోసం, ఒక పదవి కోసం, ఇప్పుడు ఇవాళ పదవి రాలేదని ఒకవేళ రాజకీయాల్లో ఈ జనసేన పార్టీని వదిలేసేది ఏం లేదు. అదేవిధంగా మేము ఎంత మంచి ఆఫర్ ఇచ్చినా సరే pawan kalyan గారి అభిమానిగా, ముందు మేము pawan kalyan గారి అభిమానిగా మేము బ్రతుకున్నంత కాలం ఖచ్చితంగా ఆ పార్టీకే సేవ చేద్దాం. మాకు పదవులు వచ్చినా రాకపోయినా, మేము ఆర్థిక ఇబ్బందులు పడినా ఖచ్చితంగా ఆ పార్టీలోనే ఉంటాం, ఆ పార్టీకే పనిచేస్తాం, ఆ పార్టీతోటే మేము ఆ పార్టీ ఉన్నంతకాలం ఆ పార్టీలోనే ఉంటాం ఖచ్చితంగా.
ఇది మాకు పదవులు ముఖ్యం కాదు, pawan kalyan ముఖ్యం. జనసేన సిద్ధాంతాలకు లోబడి జనసేన జెండా ఎగిరే వరకు కూడా, మా ప్రాణం ఉన్నంత వరకు కూడా జనసేన పార్టీతోనే ఉంటామని adapa prasad అయితే చెప్తున్నారు. మరొక అతిథితో మేము ముందుకు ఉంటాను. అప్పటి వరకు నమస్తే, నమస్కారం.